నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. షష్ఠి పూర్తి part two. షష్ఠి పూర్తి చేసుకున్న జంట అపమృత్యు నివారణార్థం హోమాల్ని, జపాలని కూడా చేస్తారు. తదుపరి బ్రాహ్మణులను సత్కరించి బంధుమిత్రులతో విందు ఆరగిస్తారు. పూర్వకాలంలో పురుషుడు ఏ వేడుక చేసుకున్నా భార్యకు కూడా జరిగినట్టే అని భావించేవారు. కనుక స్త్రీలకు మళ్ళీ విడిగా షష్ఠి పూర్తి చేసే ఆచారం లేదు. పెళ్లి సాధారణంగా జరగాలి, షష్ఠి పూర్తి ఘనంగా జరగాలని పెద్దల మాట. ఎందుకంటే షష్ఠి పూర్తి దృఢమైన ఆత్మీయతల సుగంధం పరిమళించే సందర్భం కనుక. బిడ్డలు తమ కృతజ్ఞతను తమ తల్లిదండ్రులకు అర్పించుకునే అపురూప సందర్భం షష్ఠి పూర్తి. సాధారణంగా షష్ఠి పూర్తి అంటే వచ్చే అనుమానాలన్నీ ఈ వీడియోలో తీరిపోయాయి అనుకుంటున్నాను. ఇంకా ఏవైనా అనుమానాలుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళందరికీ ఉపయోగపడవచ్చు, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.